Hello friends, welcome to Gnana street food vlogs అనమాట. మీరు చూస్తున్నారు ఇప్పుడు masalaborugulu. masalaborugulu స్ట్రీట్ స్టైల్లో ఎట్లా చేస్తాడో చూద్దాము. చాలా ఫేమస్ అనమాట ఈయన masalaborugulu తయారు చేసే దాంట్లో. అట్లాగే ఈ ప్లేస్ వచ్చి తిరుపతి రైల్వే స్టేషన్ ఫ్రంట్లోనే పెట్టుకున్నాడు. ఇక్కడ చూసినట్టయితే చాలా రకాలైన ఐటమ్స్ అయితే ఉన్నాయి. సాల్ట్, ఉప్పు, కారం వేసి, అట్లాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కారాసు, మిర్చి, ఆనియన్స్, టమాటోస్ వేసి చేస్తాడు అనమాట. ఇప్పుడైతే ఇందులో బొరుగులు వేసినాడు. అట్లాగే కారాసు, మిర్చి, ఆనియన్స్, నిమ్మకాయ నీళ్ళు కూడా పిండుతా ఉన్నాడు. మొత్తాన్ని మిక్స్ చేసి masalaborugulu చేస్తాడు. ప్రైస్ దానికి వస్తే ఇరవై రూపాయలకి ఇస్తాడు, అట్లాగే ముప్పై రూపాయలకి ఇస్తాడు అనమాట. కారం మనం ఎంత అడిగితే అంత వేస్తాడు. కారం కూడా వేసినాడు, మీరు చూడొచ్చు. ఇది అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ బొరుగులు వేసుకొని మిక్స్ చేసి చేస్తాడు, సూపర్గా ఉంటుంది. నిమ్మకాయ నీళ్ళు పిండి మొత్తాన్ని మిక్స్ చేస్తున్నాడు బొరుగులు అయితే. టైం ఇచ్చి చూసినట్టయితే ఈవినింగ్ నుంచి నైట్ వరకు ఉంటాడు అనమాట ఈయనైతే. ఆ ముందర పెట్టుకున్నాడు చూడండి, చెక్కలు వేసేసి కొండలో పొగ వస్తూ ఉంటుంది, అట్రాక్టివ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట చూసేదానికి కూడా. టేస్ట్ పరంగా కూడా టెన్కి ఎయిట్ ఇవ్వచ్చు, బాగుంది. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకో మన ఇన్స్టిట్యూట్ కోసం.